కేరళలో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో బురద, శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించే పనులు తుదిదశకు చేరుకున్నాయి. వాయుసేన నుంచి అధునాతన రాడార్లను తెప్పించి గాలించిన తర్వాత సహాయక చర్యలు ముగియనున్నాయి. ఇప్పటి వరకు 87 మంది మహిళలు, 30 మంది పిల్లలు సహా 218 మంది మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు రెస్క్యూ టీమ్స్. ఇక మరో 206 మంది ఆచూకీ తెలియడం లేదని సీఎం పినరయి విజయన్ తెలిపారు. మృతుల్లో 67 మందిని గుర్తించాల్సి ఉందన్నారు. సురక్షితమైన ప్రాంతాన్ని గుర్తించి బాధితుల కోసం అక్కడొక టౌన్షిప్ నిర్మిస్తామని తెలిపారు. ఇక దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున సాయం అందుతోందని తెలిపారు సీఎం.